Either of అంటే ఎవరో ఒకరు, వాళ్ళలో ఎవరో ఒకరు కావచ్చు, మీలో ఎవరో ఒకరు కావచ్చు. ఓకే, neither of అంటే వాళ్ళిద్దరూ కాదు, మీరిద్దరూ కాదు, ఇట్లాంటి సిచ్యువేషన్లో మనం ఉపయోగిస్తాం. ఓకే, అయితే ఇక్కడ చూస్తే first example, either of them, either of them can speak English. Can speak English. Either of them అంటే వాళ్ళల్లో ఎవరో ఒకరు english మాట్లాడగలరు. Can speak English అంటే english మాట్లాడగలరు అని అర్థం. అంటే ఇక్కడ ఏంటి, either of them can speak English అంటే వాళ్ళల్లో ఎవరో ఒకరు english మాట్లాడగలరు అని అర్థం. ఓకే, అయితే neither of them can speak English. ఇక్కడ neither of them can speak English అంటే వాళ్ళల్లో ఎవ్వరు english మాట్లాడలేరు అని అర్థం. అయితే ఇక్కడనే మీకు ఒక డౌట్ రావాలి, neither of them మాట్లాడలేరు అంటున్నాం కాబట్టి కేంట్ రావాలి కదా, కెన్ ఎందుకు వచ్చింది అనే డౌట్ రావాలి కదా, వచ్చిందా? వెల్, ఆ డౌట్ కి క్లారిఫికేషన్ ఏంటంటే నీదర్ అంటేనే నెగిటివ్, నీదర్ అంటేనే నాట్. అట్లాంటప్పుడు ఇక్కడ మళ్ళీ not add చేయాల్సిన అవసరం లేదు. అందుకే ఏం చెప్తాము, neither of them can speak English అంటే వాళ్ళిద్దరూ కూడా english మాట్లాడరు అని అర్థం. వాళ్ళిద్దరూ కూడా english మాట్లాడలేరు. ఓకే, కానీ ఇక్కడ కేంట్ రావద్దు మళ్ళీ. Most of the students do the same mistake. ఏంటి అంటే ఏం యూజ్ చేస్తారు వాళ్ళు, వాళ్ళిద్దరూ కూడా english మాట్లాడలేరు అని చెప్పడానికి neither of them can't speak English అంటారు. మళ్ళీ కెన్ కి not add చేసే ప్రయత్నం చేస్తారు, which is absolutely wrong. అప్పుడు ఏం చెప్పాలి, neither of them can speak English. ఎందుకు కెన్ ఉపయోగిస్తున్నాం, నీదర్ అంటేనే నాట్, మళ్ళీ నాట్ అనేది రాదు. అందుకే neither of them can speak English అంటే వాళ్ళిద్దరూ english మాట్లాడలేరు. వాళ్ళలో ఎవరో ఒకరు మాట్లాడగలుగుతారు అంటే either of them can speak English. Okay, ఈ విధంగా. Well, let's go to the second example. Either of you should compromise. There is a fight between wife and husband. You know, they have been quarreling, they have been fighting with each other, they are they are scolding each other, ఇద్దరు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, గొడవ పడుతున్నారు, wife and husband. Now the people came there to make them compromise. ఏం చెప్తున్నారు, మీలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ కావాలి, మీలో ఎవరో ఒకరు ఖచ్చితంగా కాంప్రమైజ్ కావాలి. దానికి ఏం చెప్తున్నారు, either of you should compromise. Either of you should compromise అంటే ఖచ్చితంగా కాంప్రమైజ్ కావాలి. ఎవరు, మీలో ఎవరో ఒకరు, either of you మీలో ఎవరో ఒకరు should compromise అంటే ఖచ్చితంగా కాంప్రమైజ్ కావాలి. ఓకే, ఈ విధంగా చెప్తాం. అదే neither of them accepted, వాళ్ళిద్దరూ ఒప్పుకోలేదు.
ఎవరో ఒకరు కాంప్రమైజ్ కావాలని చెప్పినాం కదా, చెప్పినా కూడా వాళ్ళు ఏం చేసిండ్రు? Neither of them accepted, వాళ్ళిద్దరూ ఒప్పుకోలేదు. అయితే ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావాలి మళ్ళీ, వాళ్ళు ఒప్పుకోలేదు అంటే they did not accept అని రావాలి కదా అనే ఒక డౌట్ వస్తుంది. బట్ ఇక్కడ నాట్ అనేది ఉంది కాబట్టి that means did not. ఇక్కడ నాట్ అంటేనే, నీదర్ అంటేనే నెగిటివ్ కాబట్టి ఇక్కడ మళ్ళీ నెగిటివ్ రాదు. అప్పుడు ఏం చెప్తాము? Neither of them accepted అంటే వాళ్ళిద్దరూ ఒప్పుకోలేదు అని చెప్పడానికి neither of them accepted అని యూజ్ చేస్తాం. అంతే తప్ప neither of them did not accept అని యూజ్ చేస్తే అది బిగ్గెస్ట్ మిస్టేక్ అవుతుంది, which I don't want you to do. ఆ మిస్టేక్ మీరు చేయడం నాకు ఇష్టం లేదు. Okay, neither of them accepted. ఈ ఫార్మాట్ లో మీకు చాలా చెప్తా. వాళ్ళిద్దరు రాలే, neither of them came అని చెప్పాలి. వాళ్ళిద్దరూ రాలేదు అని చెప్పేటప్పుడు neither of them came అనాలి, కానీ neither of them did not come అని ఎట్టి పరిస్థితిలో కూడా యూజ్ చేయకూడదు. Neither of them came, వాళ్ళిద్దరూ రాలే. వాళ్ళిద్దరూ మాట్లాడలే, neither of them spoke, వాళ్ళిద్దరూ మాట్లాడలేదు. ఈ విధంగా యూజ్ చేస్తాం. అలాగే I will choose either of them, ఆ రెండిట్లో ఏదో ఒకటి, sorry, either of these shirts can fit me, ఈ షర్ట్స్ లో ఏదో ఒకటి నాకు సరిపోగలదు అని చెప్పడానికి either of these shirts, ఈ షర్ట్స్ లో, ఈ రెండు షర్ట్స్ లో ఏదో ఒకటి నాకు ఫిట్ కాగలదు అని అనుకుంటున్నా. కాబట్టి either of these shirts can fit me, నాకు సరిపోగలదు ఈ రెండు షర్ట్స్ లో ఏదో ఒకటి. Neither of them came to the party. As I said, neither of them came to the party అంటే వాళ్ళెవ్వరు, వాళ్ళిద్దరూ పార్టీకి రాలేదు. వాళ్ళిద్దరూ రాలేదు అని చెప్పినప్పుడు neither of them did not come అని అని కదా చెప్పాలి అని మీకు ఒక డౌట్ రావచ్చు. But which is absolutely biggest mistake. ఏమని చెప్తాము? Neither of them came to the party. ఇక్కడ నీదర్ అంటేనే నాట్ కాబట్టి neither of them came to the party అంటే వాళ్ళిద్దరూ కూడా పార్టీకి రాలేదు అని అర్థం. వాళ్ళిద్దరూ పార్టీకి రాలేదు అని చెప్పడానికి neither of them came to the party అని చెప్తాం. ఓకే, వెల్ ఇక్కడ I will choose either of them. I will choose అనేది simple future tense. I will choose either of them అంటే ఆ రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకుంటా నేను. I will choose either of them అంటే ఆ రెండిట్లో ఏదో ఒకటి నేను చూస్ చేస్తాను, చూస్ చేసుకుంటాను అని చెప్పడానికి. Neither of you should do that. Neither of you, మీరిద్దరు కూడా అది చేయకూడదు. ఓకే, neither of you అంటే మీలో ఎవరు కూడా అది చేయకూడదు అని అర్థంలో ఉపయోగిస్తాం. చేయకూడదు అంటే should not do రావాలి కదా అని ఒక డౌట్ వస్తుంది. కానీ ఇక్కడ నీదర్ అంటేనే నాట్ కాబట్టి మళ్ళీ నాట్ అవసరం లేదు. అంటే అందుకే ఏం చెప్తాం? Neither of you should do that అంటే మీలో ఎవరు కూడా అది చేయకూడదు.
మీలో ఎవరు అది చేయకూడదు అని చెప్పే సిచ్యువేషన్ లో neither of you should do that అంతే. Should not మళ్ళీ యూజ్ చేయొద్దు, ఎందుకంటే నీదర్ అంటేనే not. Neither of you should do that అంటే మీరెవరు, మీలో ఎవరు కూడా అది చేయకూడదు అని చెప్పడం. Well, take either of the roads. ఈ రో ఈ రోడ్స్ లో ఈ రెండు రోడ్స్ ఉన్నాయి కదా, వీటిలో ఏదో ఒక రోడ్ తీసుకో అని చెప్పడానికి. తీసుకో అంటే పట్టుకోవడం కాదు, ఈ రెండు రూట్లలో ఏదో ఒక రూట్ లో వెళ్ళు అని చెప్పడానికి. T sorry take either of the roads. Okay, take either of the roads అంటే ఈ రోడ్స్ లో ఏదో ఒక రోడ్ తీసుకో అని చెప్పడం. వెల్, ఇక్కడ I like neither of the movies, నాకు ఆ రెండు మూవీస్ నచ్చలేదు. Okay, I liked neither of the movies. I liked అంటే నచ్చింది కదా అర్థం, మరి మరి నచ్చలేదని చెప్తున్నాను ఏంటి అని డౌట్ వచ్చిందా? Neither of the movies అంటున్నా అంటే ఆ రెండు నాకు నచ్చలేదు అని అర్థం. ఆ మూవీస్ ఏవి నాకు నచ్చలేదు. I liked neither of the movies. Okay, well ఈ విధంగా. ఇదే నేను ఈదర్తో చెప్తే I didn't like either of the movies. Did not negative వచ్చినప్పుడు either of the movies వస్తుంది, అది చెప్పనప్పుడు neither of the చెప్పొచ్చు. ఓకే, వెల్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ. ఇక్కడ say either yes or no. Yes అన్నా చెప్పు, నో అన్నా చెప్పు. ఎస్ are నోలలో ఏదో ఒకటి చెప్పు అనడానికి I have already proposed you, you know it's been long time and I been waiting for your answer. Say yes or no. Yes అయినా చెప్పు, నో అన్నా చెప్పు, బట్ don't be quiet, కామ్గా మాత్రం ఉండకు అని చెప్తున్నాం. అలాంటప్పుడు say ఈ sorry say either yes or no. Yes అయినా చెప్పు, నో అన్నా చెప్పు. ఇక్కడ she said neither yes nor no అంటే ఆమె ఎస్ చెప్పలేదు, నో చెప్పలేదు, ఆమె ఏమీ చెప్పలేదు, ఎస్ are నోలలో ఏది నాకు చెప్పలే ఇంకా అని చెప్పడానికి she said you know neither yes nor no. Yes చెప్పలేదు, నో చెప్పలేదు. ఇక్కడ నేను ఏమడిగినా say either yes or no, yes అన్నా చెప్పు, నో అన్నా చెప్పు అని నేను అడిగినాను, కానీ ఆమె నాకు ఎస్ చెప్పలేదు, నో చెప్పలేదు. Okay, well this is what. And ఇక్కడ ఇందాక ఒక డౌట్ వచ్చింది కదా, I liked neither of them. I liked neither of them అంటే ఆ రెండు నాకు నచ్చలేదు, వాటిలో ఏది నాకు నాకు నచ్చలేదు అని చెప్పడానికి. అయితే దీన్ని ఏ విధంగా చెప్పొచ్చు? I didn't like either of them. Well, this is how you can say I liked neither of them అంటే ఆ రెండు వాటిలో ఏది నాకు నచ్చలేదు. I did sorry I liked neither of them, వాటిలో ఏది నాకు నచ్చలేదు అని చెప్పడానికి. అదే సెంటెన్స్ ని I did not like either of them అంటే వాటిలో ఏది నాకు నచ్చలేదు అని చెప్పడం. ఓకే, ఈ విధంగా మనం వీటిని ఉపయోగిస్తాము. ఇవి రెండు కూడా మన డైలీ spoken english లో they play some major role, ఒక కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఇవి మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. మన డైలీ కన్వర్సేషన్స్ లో వీటిని ఉపయోగించే ప్రయత్నం చేయండి.